వాళ్ళకి విమర్శకులకి ఏది ఇందులో మానేయమంటారో చెప్పండి. ఇది స్కీమ్స్ అన్ని చేస్తున్నారు కదా, డబ్బులు అయిపోతున్నాయి డబ్బులు అయిపోతున్నాయి అంటున్నారు. డబ్బులు ఎవరికి అవుతున్నాయి? ఎవరికి అవుతున్నాయి? ఏ ప్రజల కోసమైతే ప్రభుత్వం ప్రమాణం చేసిందో ఆ ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి నాడు డబ్బులు ఈనాడు ఇస్తుంటే మీకు ఎందుకు ఆ కడుపు నొప్పి? ఏ పథకం ఎత్తేయమంటారు అప్పుడు చెప్పండి. ఫలానా ఈ పథకం ఎత్తేయమని చెప్పండి మీరు ఓపెన్గా ప్రజలకి. ఆప్షన్ పేదరికం పోగొట్టి మన పిల్లలు ఈనాడు ఎందుకంటే శ్రీ చైతన్య నారాయణ పరుగులు తీస్తున్నారు నాకు అర్థం కాదు. అక్కడ టీచింగ్ చెప్తున్నటువంటి మాస్టర్లు ఎవరికి కూడా పూర్తి స్థాయి క్వాలిఫికేషన్ లేదు. ఇక్కడ మన ఉపాధ్యాయులు బ్రహ్మాండమైనటువంటి ట్రైనింగ్స్తో, ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్తో ఈరోజు వాళ్ళు వచ్చి మనకి ఇక్కడ పాఠాలు చెప్తున్నారు. I'm challenging ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ కింతలలో ఒక టీచర్తో, శ్రీ చైతన్య కాలేజీలో చదువుతున్న ఒక టీచరు పోటీకి రమ్మని చూస్తాను నేను. ఇది మగ్గింగ్, అక్కడ మగ్గింగ్ ABCDF ABCDF ABCDF, అదే మగ్గింగ్. ఎలక్షన్ అయిన దాకా ఇదే ఎలక్షన్ అంటాను, ఎగ్జామినేషన్ అయిన దాకా అదే చెప్పి రాయించుకుంటారు. ABCDF తర్వాత పక్కకి మరొక చెప్పమంటారు, చెప్పలేదు. మగ్గింగ్ పెట్టి మీ బుర్రలను మెస్ప్రెజం చేసి మ్యానిపులేట్ చేసి పిల్లలు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో విజ్ఞాన ప్రపంచంలోనికి అడుగుపెట్టే అవకాశం లేకుండా ఈనాడు విద్యను మగ్గింగ్ ద్వారా చెప్తున్నారు. అది కాదు, ఓపెన్ ఫ్లయింగ్ కలర్స్తో పిల్లలు ఈనాడు వాళ్ళు వచ్చి నేర్చుకోవాలి. అందుకే సీఎం గారు అన్నారు, మన పిల్లలకి ఇంగ్లీష్ బోధన కంపల్సరీ చేయండి. దాన్ని చాలామంది నాయకులు పార్టీలు విమర్శించాయి. ఇంగ్లీషా అసలు అవుతుంది, తెలుగు ఉంది కదా, తెలుగు ఎవరు కాదన్నాడు? జగన్మోహన్ రెడ్డి గారు కాదనలేదు, మనం ఎవరు కాదనలేదు కదా, తెలుగు వద్దనలేదు కదా. తెలుగుని ప్రాధాన్యత భాషగా పెడుతూనే ఇంగ్లీష్ కూడా నేర్చుకోండి. తెలుగు అమ్మ భాష. తల్లి గర్భం నుంచి భూమి మీద పడగానే అమ్మ అని ఏడుస్తుంది, కేర్ మన బిడ్డ. దానికి ఎవరు